ఈ వామాకులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. కానీ మనకి జనరల్గా అర్థమయ్యేది ఏంటంటే జలుబు చేసినప్పుడు, దగ్గు జలుబు వచ్చినప్పుడు ఇలాంటి రసం పెట్టుకొని తాగితే దానికి రిలీఫ్ వస్తుంది. ఈ కషాయంలాగా కాసుకోవచ్చు, అన్నంలోకి పనికొచ్చేట్టుగా ఇట్లా రసం పెట్టుకుంటే మనం అన్నంలోనూ పోసుకోవచ్చు, వట్టి తాగొచ్చు. ఈ వామాకు జీర్ణశక్తిని కూడా పెంచుతుంది. అంటే ఆకలి మందగించిన వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇట్లా కొన్ని ఆకులు, ఒక నిమ్మకాయ, టమాటా రెడీ చేసి పెట్టుకొని మనం రసానికి తాలింపు పెట్టుకున్నట్టే నూనె వేసి దాంట్లో మిరపకాయలు రెండు, ఇంకా కారం ఇదే కారం సరిపోతుంది, మిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసి వేగనిచ్చి సేమ్ మనం రసానికి ఎట్లా తాలింపు పెట్టుకుంటాం అట్లా పెట్టుకొని ఇవి టమాటా, ఇది హైబ్రిడ్ టమాటా మందంగా ఉంది. ఇది నూనెలో మగ్గితే కానీ దీంట్లో ఉండే సారం దిగదు, అందుకని దాన్ని సన్న ముక్కలు కోసి వేసాను. ఇక ఆకు, వామాకుని సన్నగా తరిగి నూనెలో వేయించితే మనకి ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇంకా ఇది మగ్గటానికి టమాటాతో పాటు మగ్గిపోతే మనకి రుచి బాగుంటుంది. దాంట్లోకి కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు, ఇంకా ఈ ఈ రెండు కూడా వేసాక అటు ఇటు తిప్పి మూత పెట్టేస్తే టమాటా మగ్గుతుంది. టమాటా మగ్గకపోతే మనకు పచ్చి పచ్చిగా ఉంటుంది కనుక అది మగ్గేదాకా కొంచెం ఇలా కదిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మెత్తగా మగ్గిన తర్వాత దాంట్లో మనకి కావలసిన అన్ని ఎసరు, అంటే మాకు రెండు గ్లాసులు సరిపోతాయి అనుకున్నా రెండు గ్లాసులు ఎసరు పోసాను. ఈ ఎసరు మరుగుతుండగానే కమ్మటి వాసన వస్తూ ఉంటుంది, అసలు తాగేయాలనిపించేట్టుగా. వామాకు అంత ఆకలిని తాగితే ఆకలి పుట్టడం కంటే వాసనకి మనకి ఆకలి అనిపించేట్టు ఉంటుంది, అంత కమ్మగా ఉంటుంది. దాన్ని ఉప్పు అన్నీ చూశాక ఇది చారు పొడి. చారు పొడి అంటే ధనియాలు, మిరియాలు, మెంతులు, జీలకర్ర అన్నీ కొద్దిగా వేయించి రసం కొ పొడిలాగా కొట్టి ఉంచుకుంటాను, అది వేస్తుంటాను. ఆ రసం పొడి ఒక రెండు గ్లాసులకి రెండు స్పూన్లు వేసుకున్నాను. అసలు కమ్మటి వాసన వస్తూ ఉంది, తాగాలనిపించేట్టు. చూస్తే కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసాను. ఇంకా ఈ రసం లో మనం ఎంత ధనియాల పొడితో రసం పొడి వేసినా కొద్దిగా కొత్తిమీర, పచ్చి కొత్తిమీర వేసుకుంటే ఆ టేస్ట్ వేరు. ఉంటే వేసుకోవటం, లేకపోతే లేదు. దాంట్లోకి ఇక ఇప్పుడు నిమ్మకాయ పిండుతున్నా, చింతపండు అయినా వేసుకోవచ్చు, నిమ్మకాయ అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒక నిమ్మకాయని రసం పిండాను. అసలు కమ్మటి వాసన వస్తూ ఉంది, ఆ వాసనకి ఆకలి పుట్టేట్టుంది. ఇంకా ఈ రసాన్ని మనం వడకట్టేసుకొని, వడకట్టేసుకోకపోతే ఈ తుక్కంతా వచ్చి మనకి చారు పోసుకునేటప్పుడు ఇబ్బంది కదా, అందుకని ముందే నేను వడకట్టేసి గిన్నెలోకి పక్కకు తీస్తాను. ఇక ఈ పోసుకొని వేడి వేడి మీదే నాకు తాగాలనిపిస్తుంది. రసాలు ఎన్ని రకాలు పెట్టినా అవి పెట్టినప్పుడు వెంటనే వేడి వేడి మీద కొద్దిగా పోసుకొని తాగుతాను. నాకు చాలా ఇష్టంగా టేస్టీగా అనిపిస్తుంది అన్నమాట.